ఉందో దీని అంతా కూడా ప్రజలకు సక్రమంగా పంపిణీ చేయాలని చెప్పేసి మేము కొంత ఉన్నాం తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది కానీ ఈయన అప్పుల మీద అప్పులు తీసుకొస్తాడు నిన్న మన కూడా అప్పులు తీసుకొచ్చాడు రాష్ట్రానికి అసలు ఏ విధంగా చేస్తున్నాడు ఏ విధంగా దీన్ని ఏ విధంగా రిజర్వ్ బ్యాంక్ చెప్తాడు అభివృద్ధి పథంలో అని చెప్పి తీసుకొస్తాడా లేదు నేను పనిచేదానికన్నా తీసుకొస్తాడా అనే విషయాలు ఏవి కూడా తెలియకుండా పోతా ఉన్నాయి కాబట్టి ఏదేమైనా సరే నీవు ఉంటే నువ్వు ప్రకటించిన పథకాల అన్నిటికీ కూడా ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు వెంటనే నిధులు విడుదలసి వివిధ పథక పథకాల కింద ప్రజలకు జమ చేయాలని చెప్పి మేము కోరుతాం తెలుగుదేశం పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన పని అయిపోయిందని చెప్పేసి నా గవర్నమెంట్ రాదని తెలిసిపోయిన తర్వాత ఈయన దగ్గర పని చేస్తున్నటువంటి ఈయనకు ఎవరైతే కమిషన్ ఇచ్చినారో ఎవరైతే పెట్టుబడి పెట్టారో ఆయా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వని ఉద్దేశంతో ఇవాళ తగ్గించి ఈ ప్రభుత్వంలో మరి దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు మాకు తెలిసింది మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వంలో దాదాపుగా లక్షా యాభై కోట్ల రూపాయలు యాభై వేల కోట్ల రూపాయలు లక్షా యాభై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ బిల్లులు దాకి ఉన్నాం మేము అడుగుతా ఉన్నాం నువ్వు కాంట్రాక్టర్ బిల్లు చెల్లించేటప్పుడు ఆర్డర్ ఆఫ్ రేట్ ఇవ్వండి మొదట ఫస్ట్ కాల్ ఫస్ట్ కాదు అది లేదు ఎవరైతే డబ్బులు ఇచ్చినారో ఎవరైతే వాళ్ళ సొంత మనుషులు ఉన్నారో ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో అటువంటి వాళ్ళకందరూ కూడా డబ్బులు చెల్లించాలా అప్పుడు చేసి మరి మరి ఆ డబ్బులు చెల్లించే ఒక నిర్ణయాన్ని వచ్చినట్టుంది ఇది మేము అడ్డుకుంటాము దీన్ని ఏ విధమైన ముందుకు సాగనీయమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తెలియజేస్తాం మామూలుగా గ్రామాల్లో ఫ్రాక్షన్స్ ఏర్పడితే ఆ నాయకుడి చుట్టూ ప్రజలు ఉండే విధంగా ఆ ప్రజలు కూడా ఈ కేసులు ఎదిగిస్తానమాట కేసులు ఎందుకిస్తేమైతుంది ఆ నాయకుడి చుట్టూ వీళ్ళంతా ఉంటారు ఇదే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో వచ్చింది మనం చూసాం తాడపత్రిలో చేతన్ రెడ్డి అతను రాజంపేటలో పనిచేస్తాను అసలు ఎవరు అనుమతి తీసుకొని తాడపత్రికి పోయినా మేము అడుగుతా ఉన్నాం ఎవరు అనుమతిపోయినా తాడపత్రిని అడుగుతా ఉన్నాం అతను పనిచేసేది రాజంపేట తాడపత్రిలో పని ట్రాన్స్ఫర్ అయ్యి రాజన్పేటకు వచ్చాడు నువ్వు ఈరోజు అక్కడికి వెళ్ళి పెద్దారెడ్డిగా పంచిన చేరి నీవు నీ ఇష్టంగా తయారవుతా ఉన్నావు పెద్దారెడ్డి కూడా తెలుసు ఓడిపోతానని చెప్పేసి తరిమి తరిమి కొడతారని తెలుసు కాబట్టి ప్రజల మన దగ్గర లేకపోతే ఇబ్బంది అని చెప్పేసి ఇవాళ ఆయన యొక్క అనునాయంలో అందరినీ కూడా కేసులు ఇరికిస్తాను కేసులు ఇరికిస్తే వాళ్ళంతా కూడా పెద్దారెడ్డి చుట్టే ఉంటారు అంతా ఇంకెందుకంటే కేసులు ఎరుకున్నారు కాబట్టి బయటికి పోలేదు ఇది ఈ యొక్క పన్నాగంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మనం చూసాం వంశీలు ఏ విధంగా చనుముకున్నారు పిల్ల ఏ విధంగా చనువుకున్నారు జూలగడ్డ నాయకుడిని ఏ విధంగా అర్థం లేదు అన్నాడు ఇంకొకటి పల్నాడులో తరుముకుంటే కాలక్కి పరిగెత్తిపోతాడు వైసీపీ నాయకుడు ఎమ్మెల్యే ఈ విధంగా చాలా చోట్ల ఎమ్మెల్యే తరుముకుంటున్నారు మేము అడుగుతా ఉన్నాం ఇవాళ మహిళా మహిళా యూనివర్సిటీలో పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఒక స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేస్తే మెయిన్ గేట్ నుంచి లోపలికి పోవాలంటే దాదాపు అర్ధ కిలోమీటర్ పోవాల ఏమైనా పోలీసులు ఏమైనా స్ట్రాంగ్ రూమ్ దగ్గర వైసీపీ నాయకుడు లోపలికి పోయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సుచ్చులతో కత్తులతో వీరు బాటలతో ఒక మహిళా ప్రాంగణం కూడా కొట్లాడుతూ ఉంటే చూడాలి లేస్తా ఉంటే పోలీస్ వేర్ ఈస్ పోలీస్ పోలీస్ ఉందా లేదా కనీసం స్ట్రాంగ్ స్ట్రాంగ్ రూమ్ లేదా ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తాను మేము అడుగుతాం అసలు లోపలికి పోతారా పోగలుగుతాడా ఒక మనిషి ఒక గేట్లో నుంచి స్ట్రాంగ్ రూమ్ లేదు పోవాలంటే సాధ్యమే పని కాదు మూడు నాలుగు అంచెల భద్రత ఉంటుంది అటువంటిది స్వయంగా స్వయక్షగా లోపలికి పోతారు అంటే ఈ రాష్ట్రంలో పోలీస్ అనేది జయకుండా పోయింది కాబట్టి వీళ్ళందరూ కూడా ఓడిపోతామనే భయంతో మనకు చుట్టూ నాయకులు నా కార్యకర్తలు ఉండాలా లేకపోతే ఇళ్లలో దూరి కొడతారు లేదు అని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళందరినీ దగ్గర పెట్టుకున్నారు అమాయకులందరినీ కూడా ఇవాళ కేసులు ఎరిపిస్తున్నారు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ప్రజలందరికీ కూడా దయచేసి ఎవరు కూడా ఇటువంటి కేసులు ఇరుక్కవద్దు ఇరుక్కుంటే మీరు మీ కుటుంబ సభ్యులు మీ పిల్లలు అనామతులు అయిపోతారు అనాథులు అయిపోతారని చెప్పి తెలియజేస్తాను తెలుగుదేశం పార్టీ పనుక తక్ష జాగ్రత్త మేలుకోండి ఈ అరాచక శక్తుల నుంచి బయటికి రావడం చెప్పి కోరుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నో పోలీస్ నో రెవెన్యూ నో సిఎస్ అందరు కూడా బండ్ రోజులు మావి పనిచేస్తున్నారు బండ్ రోజులు కానీ హీనంగా పనిచేస్తున్నారు ఇంత హింస జరుగుతా అంటే ఎన్నికలైన తర్వాత కనీసం సీల్స్ కానీ డీజీపీ కానీ ఎస్పీలు కానీ స్పందించి ఎక్కడికెక్కడ కట్టడి చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది స్ప్రెడ్ కాకూడదు ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం ఇంకో నియోజకం అవుతుంది అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హింసకు ఫోట్ ఇస్తాడు కానీ ఏం జరుగుతా జరగని ఏందని అంటే రేపు పొద్దున కౌంటింగ్లో కూడా మూతులు లోపల కూడా వెళ్ళి దౌర్జన్యం చేసే ఆస్కారం కూడా ఉందని చెప్పి తెలియజేస్తాను ఎందుకంటే ఇంత హింస జరిగిన తర్వాత భయభ్రాంతులు చేసేదానికి ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కౌంటింగ్ ఏజెంట్గా పోయేదాన్ని కూడా సహాయించకుండా వెంటపడి వెంటపడి కొడితే లోపలికి కూడా పోలేరని ఒక ముందు చూపుతో ఈ విధంగా కుట్రలు కుతంతాలు పని కానీ సిఎస్ గారు ఒక మానవుడే డీజీపీ ఒక మానవుడే మీకు ఉన్నత ఒక ఐపీఎస్ ఒక ఐఏఎస్ వచ్చింది కాబట్టి ఆ యొక్క పదవులో మీరు కూర్చున్నారు మీరు న్యాయం చేయాలి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా ఒక కూలీకుడికో ఒక టెర్రరిస్టుగో ఒక ఉన్మాదిగో ఒక పిచ్చినాకుడితో ఒక సైకోతో మీరు పనిచేయత పని ఐఏఎస్ ఐపీస్టులు మీరు ఉన్నతమైన అధికారం భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన అధికారం మీరు అందరూ కూడా ఇంత దిగజారిపోయి పోయి పనిచేయత పని లేదు కాబట్టి భూమి గుండ్రాంది చక్రం తిరుగుతూ ఉంటుంది గడియారం కూడా తిరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఏదేమైనా సరే ఇప్పటికైనా సరే మీరు మీ యొక్క ఉన్నతాధికారులు మీరు చేయాల్సిన పని మీరు చేయాలని చెప్పి మేము తెలియజేస్తాము ఇంత హింస జరుగుతా అంటే కట్టడి చేయకపోతే కనీసం బలగాలు పంప తెలీదా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రేరేపించారో ఈ యొక్క శక్తులకు నమస్కారం జనవరి నెల నుంచి కూడా ఆసరా పథకం వైఎస్ఆర్ వైయస్సార్ వైఎస్ఆర్ రాజీ కుహార్ రెడ్డైతే కానీ ఈ విధంగా రకరకాలైనటువంటి పథకాలను జనవరి జనల్ ముహన్ రెడ్డి గారు పథకం అవుతున్నది ఏమని రాష్ట్ర ముఖ్యమంత్రి గత జనవరి నుంచి కూడా బట్టనొక్కే కార్యక్రమాన్ని ప్రారంభించినారు మళ్ళీ జనవరి ఇరవై మూడు ఒకటి ఇరవై నాలుగున ఆసరా స్కీమ్ కింద దాదాపుగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు బట్టనొత్తడం జరిగింది మళ్ళీ ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగున వైఎస్ఆర్ కళ్యాణ మస్తు వైఎస్ఆర్ షాదీ తోఫా డెబ్బై ఎనిమిది కోట్లు జగనన్న విద్యా దీవెన కింద ఒకటి మూడు ఇరవై నాలుగున ఏడు వందల ఎనిమిది కోట్లు ఫార్మర్ ఇన్పుట్ సబ్సిడీ ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు వెయ్యి రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకు బట్టనొత్తినాడు వైఎస్ఆర్ చేయూత ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఐదు వేల అరవై కోట్లకు బట్టనొత్తినాడు వైఎస్ఆర్ ఈబీసీ నేత్రం కింద పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు బట్టనొత్తినారు వెరసి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలకు బట్ట కార్యక్రమం చేపట్టినారు కానీ ఆయన బనగానిపల్లిలో మాట్లాడుతూ నేను బట్టలొత్తుతా అన్నాను కానీ నా దగ్గర నిధులు లేవు నిధులు వచ్చినప్పుడు మీకు అంచెలంచెలుగా వేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది ఆనాజ కానీ ఎలక్షన్ కూడా వచ్చింది ఎలక్షన్స్లో హడావిడి మొదలైంది నేను ఈ స్కీములకు బట్టలు వచ్చినాను జనవరి ఇప్పుడు డబ్బులు వచ్చినాయి నేను వేస్తాను వీళ్ళందరికీ అని దీని మీద హైకోర్టుకు పోయినాడు ఈసీ దగ్గరికి పోయినాడు అధికారుల దగ్గరికి వెళ్ళినాడు లేదు నేను బట్టలు వస్తున్నా వచ్చినా వీళ్ళందరికీ డబ్బులు వెళ్ళని కానీ ఈసీ అబ్జెక్షన్ పెట్టింది ఎలక్షన్ పోడి ఆర్థిక ఆర్థికపరమైనటువంటి లాభం ఏ ఏ ఒక్క ఓటర్ కూడా కలగకూడదు కాబట్టి నువ్వు ఏదైనా సరే వేయాల తలుచుకున్నప్పుడు పదమూడు సాయంత్రం వేయండి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు రోజులో ఏ కొప్ప మునిగిపోదని చెప్పేసి ఈసీ చెప్పడం కూడా ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది మరి ఎన్నికలు అయిపోయినాయి పదమూడు సాయంత్రమా ఇవాళ బట్టలు వస్తాయో డబ్బులు పడతాయి రైతాంగం కానీ పెళ్లి చేసుకున్నారు కానీ విద్యార్థులు కానీ ఆసరా కింద కానీ ఈబీసీ నేస్తం కానీ చాలా మంది ఎదురు చూసినారు ఒక్క రూపాయ పల్లె పరాకుడు నదులతో నిన్న మొన్న ఏదో మేము వేసినామని అనిపించుకునేదానికి అది కొద్ది మందికి మాత్రమే వేసినాడని చెప్పి అంటారు తప్ప అది నిజంగా పడిందా లేదని కూడా తెలియడం కాబట్టి ఈ విధంగా ప్రజలు మోసం చేసేదాన్ని ఈ ఐదేళ్ళ పరిపాలన అంతా మోస మోసపడితే పరిపాలన తప్ప ఎక్కడ కూడా నీటి నిజాయితీతో పనిచేసేటువంటి పరిస్థితి లేదు ఎలక్షన్స్ మూమెంట్లో మనం చూశాం హడామణి చేశాడు అవలపాతలకు మోసం చేశాడు నేరుగా జిల్లా కలెక్టర్లు మేము నేరుగా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తామంటే కాదు కాదు వాళ్ళే వచ్చి తీసుకోవాలా వీళ్ళే వచ్చి తీసుకోవాలా సచివాలయాలకు రావాలా అక్కడికి రావాలి ఇక్కడ రావాలని సాక్షాత్ జవహర్ రెడ్డి సీఎస్ గారే ఆయన వంట పాడినాడు అంటే ఇబ్బందులు పెట్టి ఏదో విధంగా మనం ఓటు వేసుకోవాలని చెప్పేసి వైసీపీ పార్టీకి కడువా కప్పుకొని మన సీఎస్ గారు జవహర్ రెడ్డి గారు పనిచేశారు మళ్ళీ ఇప్పుడు రేపు ఒకటే తేదీ వస్తుంది అతను నేరుగా ఇస్తారా లేదా చూడాలి మళ్ళీ అసలు డబ్బులు ఇస్తారా లేదా కూడా చూడాలి మనం ఒకటే తేదీన ఎందుకంటే ఈయనకు ప్రెస్ పోయినాడు ఈయనకు గవర్నమెంట్ వ్యాధిని తెలిసిపోతాది యావత్ దేశంలో ఉన్నటువంటి సర్వేలన్నీ కూడా కొడైకు వస్తూ ఉన్నాయి నువ్వు రావు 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 అని మీ సొంత ఇంటెలిజెన్సీ మీ ఐపాక్ నిధులు మీ ప్రభుత్వంలో నుండి పోలీస్ శాఖ మీ ప్రభుత్వం నుండి ఉన్నతాధికారులు తేల్చినారు నువ్వు గవర్నమెంట్కి రాలేవు మీ పని అయిపోయింది కాబట్టి నీవు చివరి అంకంలో ఉన్నామని చెప్పేసి కూడా ఉన్నతాధికారులను తెలియజేశారు కాబట్టి ఈ దశలో మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా కళాతీనం కాలేదు ఏదైతే ఈ పద్నాలుగు వేల కోట్ల ఆరు వందల చిల్లర ఉందో దీని అంతా కూడా ప్రజలకు సక్రమంగా పంపిణీ చేయాలని చెప్పేసి మేము అనుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తాము ఉంది కానీ ఈయన అప్పుల మీద అప్పులు తీసుకొస్తాడు నిన్న అమ్మన్నా కూడా అప్పులు తీసుకొచ్చాడు రాష్ట్రానికి అసలు ఏ విధంగా చేస్తున్నాడు ఏ విధంగా దీన్ని ఏ విధంగా రిజర్వ్ బ్యాంక్ చెప్తాడు అభివృద్ధి పథంలో అని చెప్పి తీసుకొస్తాడా లేదనే పంచేదానికి తీసుకొస్తాడా అనే విషయాలు ఏవి కూడా తెలియకుండా పోతా ఉన్నాయి కాబట్టి ఏదేమైనా సరే నీవు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రకటించిన పథకాల